Hi friends, welcome to Devarakadra market. ఇది మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలంలో అయితే ప్రతి బుధవారం అయితే నడుస్తుంది. వీటి రేట్లను అయితే మనం కాసేపట్లో అడిగి తెలుసుకుందాం. ఇది హైదరాబాద్ నుంచి అయితే వంద కిలోమీటర్లు మరియు కర్నూలు నుంచి అయితే వంద కిలోమీటర్లు, ఎటు చూసినా వంద కిలోమీటర్లు మధ్యలో అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, మరి ఈ కోడ రేట్ అయితే అడిగి తెలుసుకుందాం. ఎన్ని గంటలు ఉందనేది?
అది ఎద్దురు బే, ఇది కోడే ఎన్ని చూడు.
నాలుగు గంటల కోడేనంట.
నా కొడుకు తొమ్మిది సంవత్సరం ఉన్నాడు.
ముసలోడికి ఎంత పెట్టినా నాకు
ఊకే వేసుకొస్తే ఒక చక్కగా వస్తాయి కానీ అలవాటు పడ్డాయి.
అనా
ఇది ఇది రాదా?
దూడ.
ఒకనాడు ఇటుకు
ఓనా ఇంకా ఎవరైనా అరవై రూపాయలు
అరవై వేలకు నీ లంజగానే ఉంటే ఈపు,
నా లంచం ఎవరు ముసలోనికి ఎవరు
నీ లంజగానే ఉంటే ఈపు.
నువ్వెంత చెప్పినావు?
అరవై ఐదు కట్టుకో, నా ముఖం తీయొచ్చు చెప్పిన, ఇంకా అంతకు తక్కువ ఇయ్యను.
అరవై ఐదు అంటాడు.
వాళ్ళకు కూడా చెప్పిన.
చూస్తారు కదా, నాలుగు గంటల కోడే అరవై ఐదు వేలు అయితే మరి బేరం నడుస్తుంది. చూస్తారు కదా, పెద్ద సైజు దేవుని ఎద్దులు ఉన్నాయి. వీటి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్పినావు తాత?
నాది ఎప్పుడు నీవని అడుగు.
ఎంత చెప్పినావు?
ఒకటి అరవై చెప్పిన,
ఒక లక్ష అరవై వేలు. మరి ఎంత వచ్చింది బేరం?
ఇరవై ఐదు అడుగుతున్నా.
ఇరవై ఐదు అడుగుతుండ్రా. యా ఊరు మనది?
విద్యారావు
విద్యారం మండలం
ఉట్కూరు.
ఉత్కూర్. చూస్తున్నారు కదా, మరి రేట్ ఎక్కువైందో తక్కువైందో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. లక్ష ఇరవై వేలు అయితే బేరం వచ్చినాయి చిల్లేడంట. నువ్వు ఎంత ఫైనల్కి ఎంత ఇద్దాం అనుకుంటున్నావు?
ముప్పై చిల్లర అయితే ఇస్తా, ముప్పై ఐదు.
ముప్పై ఐదు, లక్ష ముప్పై అవతల ఎంతైనా ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తా అని చెప్తున్నా తాత. చూస్తున్నారు కదా, మరి కోడలు అయితే మంచిగా ఉన్నాయి. వీటి ఎన్ని వన్లు ఉన్నాయి, ఏం రేట్ అనేది అడిగి తెలుసుకుందాం. ఎన్ని వన్లు ఉన్నాయన్నా?
ఇది నాలుగు ఉంది, ఇది రెండు ఉందన్నా.
ఇది నాలుగు వందల కోడే, ఇది రెండు వందల కోడే. ఇది సింగిల్ ఎంత అయిపోయినావు? నాలుగు వందలది
ఇది ఒకదానికి డెబ్బై ఐదు చెప్తున్నానా?
డెబ్బై ఐదు నాలుగు వందల కోడే. రెండు వందలది దాని డెబ్బై ఐదు.
దానికి డెబ్బై ఐదు,
రెండు జత అయితే
ఒకటి నలభై చెప్పు.
ఒక లక్ష నలభై వేలు. జత కొంటే మరి పదివేలు డిస్కౌంట్ అయితే వస్తుంది మనకు. చూస్తున్నారు కదా, రైతు ఫోన్ నెంబర్ అయితే అడిగి తెలుసుకుందాం. ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
Double seven eight zero three five nine two three two.
Double seven eight zero three five nine two three two. మన అడ్రస్ Utkur మండలం, ఉట్కూరు మండలం అయితే రైతు చెప్తున్నాడు.
Utkur ఉట్కూరే.
చూస్తున్నారు కదా, మరి కోడలు నచ్చినట్టుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, మరి ఎద్దులను అయితే డెకరేషన్ చేస్తారు. ఇప్పుడే వచ్చినట్టు ఉన్నాయి, ఇంకా వచ్చేటివి ఉన్నాయి మనకైతే, ఇంకా డిసెంబర్లో దిగుతున్నాయి. మరి ఇవి చూస్తారు కదా కోడలు, మంచి సైజ్ అయితే కోడలు ఉన్నాయి. వీటి రేటు చెప్పడానికి రైతు అయితే మనకు అందుబాటులో లేడు.
పని చేస్తారు.
ఇది పాల పండ్ల కూడా, అది రెండు పండ్ల కూడా. ఇది ఎంత పాల పండ్లది?
ఏం రేట్ చెప్పారు?
ఏం రేట్ చెప్పినావునా పాల పండ్లది? యాభై ఎనిమిది. అది రెండు పండ్లది? రెండు పండ్ల కూడా ఎంత చెప్పినావు? యాభై ఎనిమిది వేలు. రెండు జత అయితే యాభై.
యాభై యాభై పది
జత ఒకటి పది. జత లక్ష పదివేలు అయితే చెప్పడం జరుగుతుంది. ఫోన్ నెంబర్ చెప్తారా మనది?
పది అని చెప్పినా నెంబర్ అంటే చెప్పాబా. Number seven six seven three double one two.
Seven double nine seven six seven three double one two. ఎవరికైనా కోడలు నచ్చినట్టు రైతులకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, మీ అడ్రస్ ఎక్కడన్నా?
Manthangodu, Narayanpet district, Makthal mandal, Manthanod village.
Nandanur village, Narayanpet district అంట. మరి ఎవరికైనా నచ్చినట్టు ఉంటే రైతులకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా మరి.